తిరుపతి లడ్డు గురించే చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు తిరుపతి లడ్డు వ్యవహారం ఒక రాజకీయ తుఫానుగా రాష్ట్రంలో మారింది. కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్లకు ఆందోళన కలిగించేటువంటి రీతిలో స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యంత బాధ్యతారహితంగా రాజకీయ ప్రయోజనాలను ఆశించి తిరుమల లడ్డుకు వాడే నెయ్యిలో అనిమల్ ఫ్యాట్స్ కలిశాయనేటువంటి ఆరోపణ ఒక రాజకీయ సమావేశంలో చేయడం అనేటువంటిది
పక్కన పెట్టావా?
అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీనిపైన నిన్నటి రోజు ఐజీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి విచారిస్తాం, దోషులను కఠినంగా శిక్షిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇది మామూలు వ్యవహారం కాదు. ఇది కోట్లాది మంది ప్రజల మనోభావాలని, దేవుడి పట్ల వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని గాయపరిచే రీతిలో వచ్చినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా. సిట్ దర్యాప్తు అనేటువంటిది చాలది. ఇది ఇదేదో రాష్ట్రానికి పరిమితమైనటువంటి సమస్య కూడా కాదు. దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి ఒక తీవ్రమైనటువంటి సమస్య ఇది. అంతేకాకుండా ప్రపంచంలోనే తిరుమలకు బాలాజీ స్వామికి ఒక విశిష్టత ఉంది. వాటికన్ సిటీ తర్వాత తిరుపతికి ఒక గొప్ప పేరుంది. అట్లాంటి దాని విశిష్టతకు సంబంధించి ప్రశ్నించే విధంగా జరిగినటువంటి ఆరోపణలపైన ఈరోజు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరిగితేనే ప్రజల అనుమానాలు నివృత్తి అయితే, రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఆరోపణ చేసిన తర్వాత, వాళ్ళ మీటింగ్లో ఆరోపణ చేసిన తర్వాత ఆయన తన సిట్ బృందంతో చేయించేటువంటి విచారణకు ఒక ప్రజల్లో అనుమానాలను పూర్తిగా తీర్చేటువంటి స్థాయి ఉండదు. పూర్తిగా రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి, లేకపోతే తన ప్రత్యర్థి రాజకీయ పార్టీని దోషిగా నిలబెట్టడానికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మా పార్టీ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాల అనేటువంటి దానికి కోర్టులో కూడా వేయడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా, మరి ఆయన చాలా దైవభక్తుడు. అంతేకాకుండా హిందూ మతం పట్ల ఆయనకు అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాడు. మరి ఆయన కూడా స్వయంగా చంద్రబాబు గారు చేసినటువంటి ఆరోపణల పైన అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిల్లు కూడా వేయడం జరిగింది. అందుకని ఈ విచారణ ఏదో ఒక తంతులాగా కాకుండా బాధ్యత రాహిత్యంగా చంద్రబాబు చేసినటువంటి ఆరోపణలను, అబద్ధాలను నిజమని చెప్పేటువంటి రీతిలో కాదు ఈ విచారణ జరగాల్సింది. అత్యంత సైంటిఫిక్గా జరగాల్సినటువంటి అవసరం ఉంది, నిష్పక్షపాతంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కోట్లాది మంది భక్తులు కూడా నమ్మేటువంటి రీతిలో ఈరోజు జరగాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణలను ఈరోజు హిందువులు కూడా నమ్మడం లేదు.